Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. అప్పటికప్పుడు పిల్లలు స్వీట్ కావాలి అని అడిగినప్పుడు ఈ విధంగా 5 నిమిషాల్లో బ్రెడ్తో బ్రెడ్ హల్వాను ప్రిపేర్ చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి నేను ప్రిపేర్ చేసిన బ్రెడ్ హల్వాను జ్యూసీ జ్యూసీగా అలాగే చాలా టేస్టీగా ఈ విధంగా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి బ్రెడ్ హల్వాను ప్రిపేర్ చేయడానికి ముందుగా బ్రెడ్ స్లైసెస్ను ఈ విధంగా చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ను డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ వేడి అయ్యాక బ్రెడ్ స్లైసెస్ను ఇలా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. బ్రెడ్ స్లైసెస్ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత జాలిగరిటను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ను ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. బ్రెడ్ హల్వాను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని 3 స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడి అయిన తర్వాత హాఫ్ కప్పు గోడంబి పలుకులను వేసుకోండి. హాఫ్ కప్పు ఎండు ద్రాక్షను వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ మెలన్ సీడ్స్ను వేసుకోండి. మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే బాండీలోనే 2 గ్లాసుల వాటర్ను వేసుకోవాలి. అలాగే 1 కప్పు పాలను వేసుకోండి. 1 కప్పు షుగర్ను వేసుకోవాలి. అలాగే 1 స్పూను కోవాను వేసుకోండి. బ్రెడ్ హల్వాలోకి కోవాను వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, అందుకోసమని కోవాను వేస్తున్నాను. అలాగే 4-5 ఇలాచీని వేసుకొని పాలను ఒకసారి అలా కలుపుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా పొంగు వచ్చే వరకు ఉడకనివ్వండి. పాలు షుగర్ మనకి ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ను వేసుకొని ఈ విధంగా కలుపుతూ బ్రెడ్ స్లైసెస్ను ఉడకనివ్వండి. మనం బ్రెడ్ హల్వాను ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి బ్రెడ్ను ఈ విధంగా మెత్తగా ఉడికించుకొని బ్రెడ్ను స్మాష్ చేసుకోవాలి. ఇలా బ్రెడ్ను నిదానంగా స్మాష్ చేసుకుంటూ మనం వేసుకున్న పాలు షుగర్ రెండు కూడా దగ్గర పడి నెయ్యి పైకి తేలే వరకు బ్రెడ్ హల్వాను ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ హల్వాను చూడండి, కొద్దిసేపటికి మనకు ఈ విధంగా పాలు అలాగే షుగర్ దగ్గర పడిపోయి నెయ్యి ఇలా పైకి వస్తుంది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసుకొని మరొకసారి బ్రెడ్ హల్వాను కలుపుకోవాలి.
ఇలా డ్రై ఫ్రూట్స్ను వేసుకొని ఒకసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు వేడివేడిగా బ్రెడ్ హల్వా రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన బ్రెడ్ హల్వా ఎలా ఉందో. మరి పిల్లలు అప్పటికప్పుడు స్వీట్ కావాలి అని అడిగినప్పుడు ఈ విధంగా 5 నిమిషాల్లో ఈజీగా అండ్ జ్యూసీ జ్యూసీగా బ్రెడ్ హల్వాను ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి నేను ప్రిపేర్ చేసిన బ్రెడ్ హల్వాను మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.